వచ్చినోడి గతి ఏంది? దానివల్ల కుటుంబం కుటుంబం ఎఫెక్ట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. కొంతమంది ఎట్లా ఉన్నారు అంటే, అయ్యగారు చెప్పిన మాటను అనుసరించి నేను అడుగులేస్తా. అమ్మాయి అయ్యగారు చెప్పిన మాటే కాదని నేను అనట్లా. రోగం వస్తే మందు వాడటంలో తప్పే ఉందమ్మాయి, మందు వాడమ్మాయి, నేను వాడను. అరే ఏం పద్ధతి అది? అంతే, నేను వెళ్ళే సంఘంలో అంతే, మందు వాడం మేము. నువ్వు చస్తే అయ్యగారికి ఏం కాదే, నా భార్యవే, నాకు ఇంకో నా మాటిను. ఇప్పుడు వారం రోజుల నుంచి మూలుగుతున్నావు. మందు వాడితే పాపం అని ఎవడు చెప్పాడు? అన్నం తిన్నా అప్పుడు అన్నం కూడా తినకూడదు మరి. అది వేరు అంటది మళ్ళీ. మా అయ్యగారు చెప్పాడు నేను తిన్నాను. చూడండి, ఆ భర్తకి ఎలా అయిపోయింది పరిస్థితి అంటే, విశ్వాసి కూడా అవిశ్వాసిగా మారిపోయే పరిస్థితికి వచ్చేసాడు. అదేంది, ఎందుకు మందు వాడు? మాది పరిశుద్ధుల సంఘం. ఏం సంఘం? మాది పరిశుద్ధుల సంఘం. పరిశుద్ధులు మందు వాడరు. మందు వాడకుండా పెందలాడి చేస్తారు. 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు 30కి 40కి చస్తుంటారు. అదంటే పరిశుద్ధుల సంఘం. నేను చెప్తున్నా జాగ్రత్త. ఎవడు చెప్పాడు? వాక్యం ఒప్పుకుంటుందా దానికి? వాక్యం ఒప్పుకుంటుందా? నీ మైండ్ ఎక్కడ పోయింది? మైండ్ ఎక్కడ? దైవజనుణ్ణి అభిమానించు, ఆరాధిస్తావా? దైవజనుడు దైవజనురాలు గొప్పవాళ్ళు, మంచోళ్ళు, ఆత్మీయులు అయితే అభిమానించు, ఆరాధిస్తావా? దేవుడి కంటే ఎక్కువగా, వాక్యం కంటే ఎక్కువగా కనపరుస్తావా? పరిశుద్ధులంట, పరిశుద్ధుడైన అయ్యగారంట. యేసయ్య కంటే పరిశుద్ధుడు. మరి ఎప్పుడు తెల్లని వస్త్రాలే కడతారంట, ఏ పాపం ఎరగరంట. మరి అట్లయితే ఆయన వచ్చి ప్రాణం పెట్టడం ఎందుకో మరి? అట్లయితే 2 వచనాలు తీసేయాలి బైబిల్లోంచి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారన్న వచనం దించేయాలి. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడన్న వచనం కూడా దించేయాలి. పరిశుద్ధులు ఎవరిని బట్టి పరిశుద్ధులు? వాళ్ళ తెల్ల బట్టల్ని బట్టి పరిశుద్ధులా? వాళ్ళ క్రియలను బట్టి పరిశుద్ధులా? యేసు రక్తమును బట్టి పరిశుద్ధులా?
రక్తమును బట్టి పరిశుద్ధులా?
యేసు రక్తమును బట్టి ఎవడైనా పరిశుద్ధుడు, నువ్వైనా నేనైనా. పైకి ఏం తప్పు ఎరగకుండా నీతిగా పరిశుద్ధంగా ఉంటే పరిశుద్ధులైనట్ట? హృదయాంతరాలను పరిశీలించి ఎవరి బ్రతుకులను వాళ్ళకి ఓపెన్ చేసి చూపించి అందరినీ ఎండగట్టేవాడు యేసయ్య.
వాడు యేసయ్య.
నీకేం తెలుసు?
నీకేం తెలుసు? నీకేం తెలుసు?
పరిశుద్ధులు, అమ్మో పరిశుద్ధులు, పరిశుద్ధులు వాళ్ళు చెబితే అంతే. అమ్మో ఆయన పరిశుద్ధుడు, ఆయన చెబితే అంతే. చూడండి, యేసు కంటే ఎక్కువ అయిపోయింది, బైబిల్ వాక్యం కంటే ఎక్కువైపోయాడు పరిశుద్ధుడు. చివరికి కాపురానికి.